ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో క్రియేటివ్ డైరెక్టర్స్ జాబితాలో ముందు వరుసలో నిలుస్తారు మణిరత్నం. నాయకుడితో కల్ట్ మూవీ కల్చర్కి ఆద్యుడిగా నిలిచాడు మణిరత్నం. బొంబాయి సినిమాతో మత సామరస్యాన్ని ప్రబోధించాడు. రోజా చిత్రంలో తీవ్రవాదాన్ని నిరసించాడు. అంజలి, గీతాంజలి చిత్రాలతో స్క్రీన్ ప్లేని కొత్త పుంతలు తొక్కించాడు. రీసెంట్ గా తన డ్రీమ్ ప్రాజెక్టుని రిలీజ్ కి రెడీ చేశాడు. కల్కి కృష్ణమూర్తి రాసిన ప్రఖ్యాత నవల పొన్నియిన్ సెల్వన్ని అదే పేరుతో భారీ చిత్రంగా తెరకెక్కించాడు. చోళుల సామ్రాజ్యం నేపథ్యంలో రెండు భాగాలుగా రూపొందిస్తున్నారు. సుమారు 500 కోట్ల భారీ బడ్జెట్తో ఈ చిత్రం నిర్మాణమైంది. పొన్నియిన్ సెల్వన్ మొదటి భాగాన్ని PS1గా సెప్టెంబర్ 30న 5 భాషల్లో పాన్ ఇండియా మూవీగా రిలీజ్ చేస్తున్నారు. ఇందులో విక్రమ్ చోళరాజు ఆదిత్య కరికాలన్గా నటిస్తున్నాడు. అతని ఫస్ట్ లుక్ పోస్టర్ని రిలీజ్ చేశారు. మరో స్టార్ హీరో కార్తీ వల్లవరాయన్ వందియదేవన్ గా కనిపించబోతున్నారు. ఈ ఇద్దరి లుక్స్ ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. రీసెంట్ గా ఐశ్వర్యరాయ్ లుక్ ని రిలీజ్ చేశారు. ఆమె ఈ సినిమాలో ద్విపాత్రాభినయం చేస్తున్నారు. ఓ క్యారెక్టర్లో పజువూరు మహారాణి నందినిగా కనిపించబోతున్నారు. ప్రతీకారానికి అందమైన రూపం ఇదిగో పజువూరు రాణి నందిని అంటూ మేకర్స్ ఆమె పాత్రని పరిచయం చేశారు. రాజసం ఉట్టిపడేలా ఆ ఆభరణాలతో గంభీరంగా ఉంది ఐశ్వర్యరాయ్ రూపం. తీక్షణమైన చూపులతో ప్రతీకారం కోసం రగిలిపోయే మహారాణిగా ఐశ్వర్య లుక్ అద్రిపోయింది.